బర్త్డేకి అయితే పేపర్ ప్లేట్లు అయితే తీసుకున్నాం. ఇవి మన ఇవి. పేపర్ ప్లేట్లు అయితే కొనుక్కున్నా, గ్లాసులు అయితే కొనుక్కున్నా. ఇక ఇప్పుడైతే ఇంటికి పోతా, ఇంటికి పట్టుకొని అయితే పోతా. పోయినాక మళ్ళీ మార్కెట్ వాళ్ళ కేక్ ఆర్డర్ ఇచ్చేందుకు. పేపర్ ప్లేట్లు అయితే కొని కార్లో పెట్టేసుకున్నా. మా ఆల్రెడీ ఇంటికాడ ఒక రెండు వాటర్ గ్లాసుల ప్యాకెట్లు ఉన్నట్టున్నాయి, అందుకని ఒకటే టిఫిన్ ప్లేట్ డబ్బా తీ- ఒకటే టిఫిన్ ప్లేట్ తీసుకున్నా. మళ్ళీ వాటర్ గ్లాసులు రెండు తీసుకున్నా. ప్రజెంట్ అయితే ఇవి ఈ ఇంటికైతే తీసుకెళ్తా. ఇంటికి తీసుకో ఇంటికాడ పెట్టిన తర్వాత మా మేడం ఎందుకో మార్కెట్ పోదామని అన్నది. మార్కెట్కి అయితే పోవాలి. ఇప్పుడు నేనైతే మా చుట్టాలందరికైతే చెప్పుడైతే కంప్లీట్ అయిపోయింది. మంచిర్యాల almost one sixty one seventy members దాకా ఖచ్చితంగా వస్తారు కావచ్చు, ఎందుకంటే వర్షాకాలం కాబట్టి. మా పాప బర్త్డే యాక్చువల్ అయితే సిక్స్టీన్తే, జూలై సిక్స్టీన్తే. కానీ మంగళవారం రోజు ఎ- ఎవరు తినరు, మళ్ళీ తెల్లారి ఏకాదశి ఎవరు రారని చెప్పి గురువారం కూడా అందరు ఫాస్టింగ్ ఉన్నారు. ఇక శుక్రవారం రోజు ఫిక్స్ చేసుకున్నాం. శుక్రవారం రోజు చేసుకుంటే ఏ అందరికి కంఫర్ట్ ఉంటుంది అని చెప్పి శుక్ర ఫ్రైడే రోజు కా చేసేసుకున్నాం. సండే రోజు చేద్దాం అనుకున్నాం, కానీ మాకు మంచిర్యాల క్వారీ జాతర ఉన్నది, మళ్ళీ మా వాడకు ప- వాడపోషం అని చెప్తా అన్నారు, అందుకని చెప్పి చేయలేదు. ఇక ఫ్రైడే అయితే ఫిక్స్. మా పాపది అయితే ఫస్ట్ బర్త్డే చేయలేదు, అప్పుడు చెవులు కుట్టించేది తీసినాం, కానీ అప్పుడు ఇట్లా యూట్యూబ్ అప్పుడు ఇంకా మేము స్టార్ట్ చేయలేదు. ఇక ప్రజెంట్ అయితే నైన్టీన్త్ అనుకుంటా, I think nineteenth అవుతుంది ఫిబ్రవరి, అది ఫ్రైడే రోజు నైన్టీన్త్ అవుతుంది. నైన్టీన్త్కి అయితే బర్త్డే చేస్తాం. ఇప్పుడైతే మేము ఏమేమి కొందాం అనుకుంటున్నామో, ఏమేమి చేద్దాం అనుకుంటున్నామో, మా చిన్న స్వీట్ మెమరీస్ మాకు ఉంటాయని చెప్పి అయితే మేమైతే అన్ని కొని అయితే చేసుకుంటాము. ఇప్పుడైతే మేము కారు ఇవన్నీ ఇంటికాడ పెట్టిన తర్వాత బండి మీదనే పోతాం. కేకు కానీ ఇప్పుడు ఈ మంచిర్యాల మార్కెట్లో బండి తిరగాలంటే చిన్న బండే కానీ తిరగాలంటే కొంచెం ఇబ్బంది. మార్కెట్కి అయితే పోతాం. ఇంతమంది పేపర్ ప్లేట్లు తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసిన, కేక్ ఆర్డర్ ఇచ్చానికి అయితే పోతాం. ఇక మా బిడ్డనైతే తీసుకుపోతాను. కార్ అయితే పక్కకే పెట్టినా. ఇప్పుడు మార్కెట్ మొత్తం కారు తిరగలేము, అందుకని చెప్పి కేకును ఒకటి ఐస్ క్రీమ్ ఆర్డర్ ఇచ్చేసి వస్తాం.
ఆ గల్లీలో కారు తిరిగి కష్టం అవుతుంది కాబట్టి.
ప్రస్తుతానికైతే కూరగాయలు కొనుక్కొని వద్దాం. కేక్ జోన్ కాడికి అయితే వచ్చినాం. కేక్ అయితే ఆర్డర్ ఇస్తాం, చూద్దాం. ఒక కేక్ అయితే ఆర్డర్ ఇస్తాం, ఆర్డర్ ఇచ్చినాక చూపిద్దాం పా. మంచిగా తీసుకో ఇలా, నీకు ఏది నచ్చితే ఏమన్నా ఏ ఆయన ఏమన్నాడు, ఏది తీసుకుందా అని చెప్తే మనం దాన్ని బట్టి చూడొచ్చు. లాస్ట్ అడ్వాన్స్ అది తినేది పింక్ కలర్, ఈ కలర్ అయితే White colour.
Green colour, green colour.
Cake జోన్లో అయితే కేక్ అయితే ఆర్డర్ ఇచ్చినాం. టూ కేజీస్ సరిపోతుంది. స్టెప్ కావాలంటే త్రీ కేజీస్ అన్నాడు, కానీ త్రీ కేజీస్ అంటే మా బిడ్డ ఆ కేక్ తీసుకొచ్చాక ఆ బొమ్మను వలగదెంగుతుంది నాకు తెలుసు మా బిడ్డ గురించి. టూ కేజీస్ అయితే టూ కేజీకి ఫైవ్ హండ్రెడ్ అట. పైనాపిల్ తీసుకున్నాం, చాక్లెట్ తీసుకుందాం అనుకున్నాం, కానీ చాక్లెట్ అయితే ఎవరు తినరు. పైన పైనాపిల్ అయితే అందరు తింటారని చెప్పి మా మేడం ఉండు మా తమ్ముడు కూడా అదే పైనాపిల్ తీసుకో అని అన్నాడు. పైనాపిల్ అయితే తీసుకున్నాం. వెయ్యి రూపాయలు అన్నారు రెండు కిలోలకి. ఐదు వందలు అడ్వాన్స్ కట్టినాము. ఐదు వందలు అయితే ఆ ఎల్లుండికి ఆ రేపు కేక్ తీసుకునేటప్పుడు అయితే తీసుకున్నాం. అంటే ఇవాళ బుధవారం, ఇవాళ ఆర్డర్ ఇచ్చిన రేపు మేకలు గీకలు అన్ని తీసుకునేసరికి లేట్ అవుతుంది. వెయ్యి రూపాయలు అయితే అడ్వాన్స్ ఇచ్చినా ఇంకా వెయ్యి రూపాయలు శుక్రవారం రోజు పొద్దున పది గంటల పదకొండు గంటలకు తీసుకొని వచ్చి వచ్చేస్తాం ఇక. ఓకే, ఇక ఇది చాక్లెట్ ఇక బేకరీలో చాక్లెట్ తీసుకున్నది, చాక్లెట్ కానీ పాపం పది రూపాయలు తీసుకోలే ఇక పోనీ ఇది అని చెప్పి.
చాక్లెట్ ఆ బేకరీలో కూడా షాపింగ్ మేము ఆర్డర్ చేయక ముందే చాక్లెట్ తీసుకున్నాం మేము దాంట్లో.
సెంటర్కి అయితే వచ్చిన మార్కెట్కి. ఇప్పుడైతే ఐస్ క్రీమ్ ఆర్డర్ ఇస్తాం, ఎంత తీసుకుంటారు అన్నది చూపిస్తా ఒక్క నిమిషం. బాక్స్ మొత్తం complete ice cream box.
కొట్టేసిన పైసలు కూడా. దానికైతే కేక్ ఆర్డర్ ఇచ్చినాం, ఐస్ క్రీమ్ ఆర్డర్ ఇచ్చేసినాం. కొన్ని అయితే మార్కెట్లో పోయి చిల్లర సామాన్ అయితే తీసుకొని వద్దాం. అవి ఉన్నాయో లేవో చూద్దాం. ఇక ఐస్ క్రీమ్కి బాగానే రేటు ఉన్నది.
మరి
చెప్పు. ఇయో ఈ ఐస్ క్రీమ్ మనకు వస్తుంది మొత్తం ఫ్రైడే రోజు.
ఐస్ క్రీమ్ బండి చూసి
మా పాప
ఈ ఫ్లెక్స్ ఉన్నది.
ఈ ఫ్లెక్స్ అయితే వేయాలి ఇప్పుడే.
ఇది తీసి దీని మీద ఇప్పుడు అది తీసి కొత్త పాత తీసి కొత్తది అయితే వేయాలి మళ్ళీ ఆసేది. ఇప్పుడు
ఓకే, ఇది
ఇప్పుడే బాక్సులు అయితే తీసుకొచ్చి ఇక్కడ పెట్టిర్రు. అగో మా స్మైల్ కానీ ఫ్లెక్స్ చూడండి ఒకసారి ఇట్లా. అగో ఇక దానికి పప్పిస్తుంది మా స్మైల్ ఇప్పుడు.
ఎవరు వీళ్ళు? ఎవరు వీళ్ళు? మా ఇల్లు ఎవరు వీళ్ళు? అవునా, సరే లే ఒకసారి జరుగు.
అవ దాన్ని అతక పెడతాడు డాడీ. మస్తు వచ్చింది.
ఓకే,
ఇగో ఫ్లెక్స్ అయితే అంటించడం అయిపోయింది. మూడు సైడ్లో పెట్టిండు, ఒక్కసారి అతికిత్తి అయిపోయినట్టే. సౌండ్ సిస్టమ్ కూడా నడుస్తుంది ఆల్రెడీ.
నేనైతే మా ఇంటి కాంచెలు నడుచుకుంటూ పోతానా మేకలు కొనదందుకు. బండి మీద పోతే మళ్ళీ రాంగా ఆటోకి వస్తే ఆ మేకలు పట్టుకోవడానికి ఆటోలకి ఇట్లా వచ్చినా అనుకో ఇబ్బంది అవుతుంది. ఒకవేళ ఆటో ఆటో గిట్లా దొరకపోయింది అనుకో ఇంటి దాకా మెల్లగా నడుచుకుంటా పట్టుకుంటా మెల్లగా నడుచుకుంటా వస్తా. దాంట్లో పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఆల్రెడీ ఇంతకుముందు రెండు మూడు సార్లు అట్లనే మోసుకుంటా వచ్చిన. ఆటో దొరుకుతానేమో టైంకి ఆటోలు వస్తా, లేకుంటేనేమో నడుచుకుంటా వస్తా. అందుకని చెప్పి పోయేటప్పుడే బండి పక్క బండి ఇంటికాడ పెట్టి నేను నడుచుకుంటూనే పోతా. మేకల మంద కాడికైతే వచ్చిన ఫుల్ ఎవరెవరున్నారో చూడాలి మేకల మందల మండి. మేకలు అయితే రెండు కొనుక్కొని పోతానా. జన అదేంటిది మేకల రేట్లకైతే ఫుల్ రేటు ఉన్నాయి. ఇవాళ దాకా అరగంట సేపు ముచ్చట్లు పెట్టుకుంటా ముచ్చట్లు పెట్టుకుంటా ఎట్లున్నా బార్గెనింగ్ చేసి రెండైతే పట్టుకొని పోతాను. అయితే రెండు మేకలు కొనుక్కొని ఇక్కడ దాకా ఆటోకి వచ్చిన ఆరు నుంచి ఇంటికి నడుచుకుంటా పోతాను గల్లీలకి. ఎంత పెట్టచ్చు?
పన్నెండు నాకేమి
మేకలు అయితే తీసుకొచ్చిన రెండు మేకలు. మేకలకు ఫుల్ రేటు ఉన్నది. డ్రెస్ అంతా బురదంతా తడిసి తడిసితోనే నా డ్రెస్ అంతా తిప్పేసిన, షార్ట్ వేసుకున్నా. పోయి టెంట్ సామాను డెకరేషన్ అవన్నీ తీసుకొని రావాలి. నేను వచ్చేసరికి మా మేడం ఆల్రెడీ మా బిడ్డని పండబెట్టి ఏంటిది చే మైదాకును కోన్ పెట్ మైదాకును కోన్ పెట్టింది. ఇక మా సరే మా మేడం అయితే పెట్టుకోలే.
ఫోన్ మీద ఒకటే.
ఇప్పుడు నేను మా బిడ్డకి ఎట్లా పెట్టిందో చూపిస్తావు. పండుకున్నది నేను అందుకనే మెల్లగా మాట్లాడతానా. ఇదంతా మంచి ఎర్ర కోన్ పెట్టింది.
అయ్యో పెట్టాకదండి సోకు పడ్డది.
అయ్యో అట్లా పండుకున్నది అందుకని చెప్పి చూపిత్తలేను. చెద్దరుగా ఏమైంది పెట్టంగా ఎర్రబడ్డాక ఒకేలా ఆ మేకల కాడ అప్పటికి ఎండుతుందో ఎండదో అందుకే అని చెప్పి అలా పొద్దుగాల మేము
ఎర్ర పడ్డాక లేచినాక చూపిద్దాం. లేచి ఇది లేచిన తర్వాత మేకలు అక్కడ ఆడుతారు కదా, అప్పుడు చూపిద్దాం. ఆరింటికి లేచినాం మేము. లేచుతోనే అనుకుంటున్నా లేచింది మళ్ళీ అందుకే ఇయ్యాల ఇంత తొందరగా వండుకున్నది.
మా ఇంత తొందరగా వండుకున్నది.
మళ్ళీ మా బో చల్లగా ఉన్నది.
మళ్ళీ నేను పొద్దుగాల, ఇవాళ గురువారం, రేపు ఫంక్షను, ఫంక్షన్కి తీసుడు అవుతుందో కాదో తెలియదు. పొద్దుగాలనైతే ఆరు గంటలకు లేచిన. నేను లేచినాక ఊడ్చి తుడిచిన మొత్తం. మా బిడ్డ కూడా మాతోనే ఆరింటికి లేచింది. నేను పోయి పోచమ్మ తల్లి దగ్గర కొబ్బరికాయ కొట్టేసి వచ్చిన. ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం అన్నం తిని మెల్లగా కావాలని నడుచుకుంటా పోయినా బండి ముంగట పెట్టి. ఆ మేకలు అయితే తీసుకుని వచ్చిన. ఇప్పుడు ఆషాఢం కాబట్టి ఫుల్ రేట్లు ఉన్నాయి. ఇక మేము ఎట్టనో ఎంతకో కొంతకైతే పట్టుకొని అయితే వచ్చేసిన.
బేరవాడి తెచ్చలేదు.
మేకలు వేరే వాడైతే తీసుకొచ్చిన. ఇప్పుడు నేను డ్రెస్ చేంజ్ చేసుకున్నా, షార్ట్ వేసుకున్నా, పోయి టెంట్ హౌస్
వాటికి టెంట్ హౌస్ సామాన్ తెస్తా అట్లనే మేకలు అవి దేవా కొమ్మలు.
సారీ కొమ్మలు మేకలకి వేసి తినేది మేత అక్కడ మేకలకి వేసి పోయి టెంట్ హౌస్ సామాన్ తీసుకొని వస్తా.
ఫ్రెండ్స్ అగో మా ఆయన అయితే అక్కడ నుంచి అయితే టెంట్ హౌస్ సామాన్ అయితే తీసుకొస్తాండు. అగో మేకలకైతే అగో చెట్లు అయితే తీసుకొచ్చేసిర్రు, అవి అయితే తింటాన్నాయి.
టెంట్ హౌస్ బోర్లు అయితే తీసుకొచ్చిన కంప్లీట్ నాలుగు ఫ్రేములు. తినిపి ఆమె తినిపియావు ఆమెను
అయ్యే కొరుకుతుంది కొమ్మ పెట్టు, ఇది పెట్టు, ఇది పెట్టు, కొమ్మ పెట్టు.
కొరకని ఏం కాదు, మంచి పని. కుక్కు
దీనికి అన్నం పెడితే తినబడి తినదు కదా, దాన్ని పెడితే ఎట్లా తింటుంది?
తినదా
నీ కోన్ చూపి ఒకసారి.
కొంచెం? అర్రే మస్తు సూపరా.
ఇంకో ఇంకో చెయ్యి, ఇంకో చెయ్యి, కాలు కాలు కాలు.
ఇంకా రెండు చేతులు చూపి. అదటి అన్నం కూర అంటట. అయ్యో కాళ్ళకు మంచిగా అయిందా? చేతులు చూపి, రెండు చేతులు.
అప్పటికి నైట్ వరకు మంచిగా అవుతుంది.
అబ్బా సూపర్ అయింది. ఎట్లున్నది చెప్పరా?
సూపర్ ఉందా?
సూపరా?
సూపర్ రేపు. ఇగో ఫ్రేమ్లు అయితే పెట్టిండు కింద, అగో అవి సెట్ చేద్దామని అన్ని తీసిండు. ఇగో మా పాప అయితే అక్కడ డ్యాన్స్ చేస్తుంది సౌండ్ సిస్టమ్ పెట్టుడుతోనే. ఇక ఒక్కొక్కటి అన్ని రెడీ అవుతున్నాయి.
ఇది మొత్తం రెడీ చేసినాక పెడదాం, మొత్తం మస్తు ఉంటుంది. అవో అన్ని ఉన్న సందాలు ఉండ కాబట్టి టెంట్ హౌస్ బోర్లు అని నన్ను డెకరేషన్ చేయకుండా ఏనిస్తాను. ఇయో అవో డ్యాన్స్ ఉంటుంది ఇక మొత్తం. ఇక
ఇగో ఫ్రేమ్లకైతే వైట్ క్లాత్ అయితే వేసిండు. ఇగో పిన్నులు పెడతాండు. ఇగో మా పాప అయితే ఇంట్లోనే డిస్టర్బెన్స్ చేద్దామని ఇంట్లోనే ఆడుతుంది.
ఇయో ఇది ఆగనే
చూద్దాం ఇప్పటిదాకా అయితే తొందరనే కావాలి ఇక పని అయితే. ఇగో వైట్ క్లాత్ అయితే పిన్నులతో పెట్టుడు అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. అయిపోయిందానే?
ఇంకొకటి కట్టాలి, అదే ఇంకోటి వేయాలి,
షైనింగ్ క్లాతా?
షైనింగ్ క్లాత్ వేయాలి. ఈ క్లాత్ వేయాలి, ఈ క్లాత్ ఒకటి
నేనన్నది కూడా కదా షైనింగ్ క్లాత్ అన్న.
ఆ, ఇది మొత్తం ఏమిటారు లుక్ మంచి. ఆగో షైనింగ్ క్లాత్ కూడా కట్టడైతే అయిపోయింది మంచిగా నీట్గా. ఇక దీని పైకి లేవట్టిన తర్వాత ఫ్లవర్స్ అయితే పెట్టాలన్నీ మంచిగా. అగో స్మైల్ ఆడుతుంది. ఇక చూడు, డెకరేషన్ అయితే కంప్లీట్ అయినట్టు ఆల్మోస్ట్. అన్నీ పెడతాండు. ఈ మధ్యలో మా పాప ఆడుతుంది ఇంట్లోనే.
టెంట్ హౌస్ నుంచి తీసుకొచ్చిన బోర్లు అయితే అన్నీ అడిగిన. ఒకటే మూడు పెద్ద గంజులు, ఇరవై కిలోల బగారికి, ముప్పై కిలోల మటన్ కోసం మటన్కి గంజులు, బోర్లు, బకెట్లు అయితే కడిగిన. ఇక స్టాండ్లు అయితే గిట్ట పెట్టిన. వర్షం అయితే పడుతుంది చినుకు చినుకు. రేపు వర్షం, ఇక మన వర్షాకాలమైనా ఎట్లా పడ్డా ఏం కాదు. ఇక రెండు మేకలు అయితే తీసుకొచ్చిన, టెంట్ అయితే డెకరేషన్ చేసి పడేసిన. వర్షం రాకపోతేనేమో కట్ల పొయ్యి మీద వండుతాం, వర్షం వస్తేనేమో గ్యాస్ పొయ్యి మీద వండుతాం. వాటర్ అయితే మినరల్ వాటర్ తీసుకొచ్చిన పెట్టేసినాం. కూల్ వాటర్ తెలియదు, ఎందుకంటే చల్లగా ఉండదు కాబట్టి మినరల్ వాటర్ అయితే క్యాన్లు ఒక పదిహేను పదిహేను కాదు సారీ పన్నెండు పన్నెండు అయితే డ్రమ్లో నింపి పెట్టుకున్నాను. రేపు కూరకున్న మటన్ కుడక పెట్టుకోవడానికి కోసం అని ఇదైతే కంప్లీట్ చేసేసుకున్నా. ఇక ఇవన్నీ రేపు పొద్దుగాల ఎత్తు, ఇప్పుడు వెయ్యి అయ్యా వంట వండేటప్పుడు. స్టేజ్ మొత్తం మేమే రెడీ చేసుకున్నా, నేను మా మేడం. ఇట్లా ఇవాళనైతే గురువారం రోజు, రేపు శుక్రవారం రేపు ఫంక్షన్. అందుకని చెప్పి పొద్దుగాలనే లేచిన, ఆరు గంటలకు లేచి అన్ని కార్యక్రమాలు అన్నిటికీ తిరిగి చేసేసిన. పెరక్కి అయితే ఆర్డర్ ఇచ్చేసిన. ఎండాకాలం కాదు కాబట్టి బాగా రెండు క్యాన్లు చెప్పలే, ఒకటే క్యాన్ చెప్పిన. పది లీటర్లు కావచ్చు, సెవెన్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ తీసుకున్నది. అట్లా మొత్తం అయితే కట్టేసిన. రేపు పొద్దుగాల పోయి తీసుకొని రావాలి కేక్ ఇవన్నీ. బోర్లు టెంట్ హౌస్ బోర్లు కాబట్టి మంచిగా ఉంటాయి, అంటే మంచిగా చదువుతారు, కానీ మనం కూడా మంచిగా నీట్గా కడిగేసి కడుక్కున్నాం అనుకో మంచిగా ఉంటుంది. అందుకని చెప్పి కంప్లీట్గా కడిగేసి అయితే బోర్లు అయితే పెట్టేసిన. ఈ బకెట్లు బోర్లు అన్నీ అయితే కడిగిన. స్టేజ్ కూడా ఇక స్టేజ్ మాకు అన్నీ వేసుకోవచ్చు, మాకు స్టేజ్ వేసుకోవచ్చు, బోర్లు కట్టుకోవచ్చు, వంట అనుకోవచ్చు. మేమే అన్నీ మేమే కంప్లీట్ చేసేసుకుంటాం. స్టేజ్ కూడా కంప్లీట్ అయిపోయింది, నీట్గా ఉంటుంది. మా పాప ఎడుతుంది, ఒకసారి ఎత్తుకుని. ఇక్కడ ఒక్కటి కట్టేసినాం, ఇక్కడ ఒక్కటి కట్టేసినాం. ఇక సౌండ్ సిస్టమ్ ఇక మా వాళ్ళు అయితే కూర్చున్నారు. ఇక మా బిడ్డ చెత్తిరితో ఆడుతుంది. మా చుట్టాలు ఊరు నుంచి వస్తారు అయితే ఇక బర్త్డేకి. వర్షం ఫుల్ పడుతుంది. ఈ అటు ఇటు తిరుగుడు ఇప్పుడు మాకు చిన్నది ఒక కారు ఉన్నది కాబట్టి అటు ఇటు తిరుగుడు ఎక్కువ అవుతుంది. రైల్వే స్టేషన్కి అయితే పోతాం, వర్షం అయితే పడుతుంది బాగా. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది. ఈ అందరిని అయితే రిసీవ్ చేసుకోవాలి ఒక్కొక్కరిని ఇప్పుడు, ఎందుకంటే వేరే వేరే ఊరు నుంచి అందరు వస్తారు ట్రైన్కి, బస్సుకు కానీ. ఇప్పుడు వర్షం పడకపోతే ఆటోలు ఎంగేజ్ తీసుకుంటే డైరెక్ట్ వచ్చాయి కాబట్టి ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి పోవాలి. ఇక మా మేడాన్ని తీసుకొని కూడా పోతానా, మా పాపని ఈ అటు ఇటు ఊకే ఏడుతుందని చెప్పి మా బిడ్డనైతే వండబెట్టద్ది అయ్యాల.
కంటిన్యూగా వర్షం పడుతుంది నిన్నటి నుంచి. రాత్రి అయినా కానీ మొత్తం కంప్లీట్గా వర్షం పడుతుంది. ఇక రాత్రి ఒకటింటికి అయితే లేచినాం. ఇక మా మేడం అయితే ఇదంతా ఓడ్చి తుడిచినాం, ముగ్గేసింది. ఇక కంటిన్యూగా వర్షం కొడుతూనే ఉన్నది నిన్న సాయంత్రం నుంచి వెళ్ళి.
పొద్దున్న అయితే రెండున్నర పదొక మూడు అయితే ఇల్లు అయితే క్లీన్ చేసుకున్నాం. ఇక పూజ కూడా కంప్లీట్ చేస్తాడు మా ఆయన. ఇక చూడు మా ఆయన ఆల్రెడీ దీపాలు వెలిగించుతాండు. ఇక అట్లా టీ కూడా కంప్లీట్ అవుతుంది. టీ కూడా పెట్టినాం ఇటు సైడు. వర్షం అయితే కొంచెం అయితే తెలిసింది.
ప్రజెంట్ అయితే పొద్దుగాల పదకొండు పన్నెండున్నర మా పన్నెండున్నర అంటే ఒకటింటికి లేచినాం. ఒకటింటికి లేచి వర్షం ఫుల్ పడుతుంది. అయినా కానీ ఇల్లంతా ఊడిసి తుడిచి కంప్లీట్గా నీట్గా చేసేసుకున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి ప మూడున్నర అవుతుంది. అన్ని సామాన్లు అన్నీ కింద పెట్టేసుకున్నాం. కింద పెట్టుకున్నాం, వర్షం పడుతుంది మళ్ళీ మర్చిపోతామని చెప్పి ఒక్కొక్కటి కింద పెట్టుకొని ఇప్పుడు స్నానం చేసి మూడున్నర పాదొక నాలుగింటికి దీపం దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టేసినాం. ఇక కొన్ని మా మా పాప అయితే వండుకున్నది. ఇక మేమైతే టీ చాయ్ పెట్టుకున్నాం. చాయ్ పెట్టుకొని ఇప్పుడైతే తాగుతాను టీ. టీ తా టీ తాగిన తర్వాత ఇప్పుడు నాకు మేకలు కోస్ట్ ఆయన వస్తా అన్నాడు. మేకలు కోస్ట్ ఆయన దగ్గర పోవాలి. ఆయనకు బండి ఉన్నది కానీ వర్షం కొంచెం చినుకు చినుకు పడుతుంది రా అన్నయ్య అన్న అంటే సరే ఇప్పుడు నేనైతే టీ తాగుతాను. టీ తాగిన తర్వాత ఇది కొంచెం హెయిర్ ఉంది కదా, హెయిర్ అది పెట్టుకుంటా, హెయిర్ డ్రైయర్ పెట్టుకుని పోతా. ఒక ఐదు నిమిషాలలో వెళ్ళిపోతా. మేకలు వచ్చిన తర్వాత కోపించుకున్నాం అనుకో. ఒక టైం వచ్చేసి పావుదొక నాలుగు అవుతుంది. ఇక మా మేడం ఆల్రెడీ కోన్ పెట్టుకున్నది. ఇలా ఇలా మేనత్తలో బిడ్డ నిన్న రాత్రి వచ్చింది.
మా సాయి
నిన్న మన ట్రైన్కి వచ్చినప్పుడు మా పెట్టనీయలే కదా.
స్మైల్ కూడా పెట్టని చూడలేదు.
పాపదైతే ఫ్లెక్స్ రోడ్ మీద అయితే పెట్టేసినాం. ఎందుకనంటే ఇప్పుడు ఇదంతా మెయిన్ రోడ్ కాబట్టి వచ్చేటోళ్ళకు తెలియడానికి అని చెప్పి రోడ్కి అయితే కట్టినాం ఫ్లెక్స్. ఇది ఇది వేసిన అన్నానికి రెడీ చేసుకుంటాను కూరలకు. ఇలా వేసినావా? ఈ వేసిన అన్ని కవర్లు పెట్టేసేయి ఇక మళ్ళీ బగారా వేసుకునేటప్పుడు వేద్దాం.
ప్యాక్ చేసి పెడతాం. ఇందులో ఏమున్నాయి?
అది పువ్వు ఆకున్నది. గ్యాస్ పొయ్యి రెడీ. బస్. ఇక మా అమ్మ అయితే గ్యాస్కి పసుపు కుంకుమ పెట్టింది, మొక్కుతుంది. ఇక మేకలు కూడా చిన్న చిన్న కటింగ్ అయితే ఇప్పుడే కంప్లీట్ అవుతుంది. కూర ఇంత వేడి కాలేదు, టూ మినిట్స్
నూనె అయితే వేడవుతుంది. అంటే ఇప్పుడే పోసినాక ఇక వేడవుతుంది ఇక.
అందుడే ఇక నేను
ఇగో మటన్ అయితే దాంట్లో వేసి కలుపుతాండు మా ఆయన అయితే.
నల్ల
నల్ల అయితే ఫ్రై చేసి అయింది. ఫస్టే నల్ల చేసినాం.
కిలో కూడా కాదు, కిలో అయితే సరిపోతుంది. ఇక నల్ల ఫ్రై అయితే అయిపోయింది మొత్తం. ఇక ఇదైతే రోస్ట్ మటన్, ఇక బోటి ఫ్రై, ఇక మటన్ కొట్టుడు కూడా అయిపోయింది. లాసలు వేసింది అట్టుకోవే.
అటు సైడ్ అయితే మటన్ అయితే ఉడుకుతుంది. ఇక్కడైతే బోటి ఫ్రై చేస్తాండు. ఇంకో మటన్ కూడా ఉడుకుతుంది మంచిగా.
ఇది మస్తు అవుతుంది ఫ్రై. ఇక కాజు, అదేం పేస్ట్ కాజును కాజును పుచ్చపప్పు అడుగుతారు. ఇక
బగారకైతే బియ్యం కడిగి నానబెడతాను.
బగారకి ఇవన్నీ.
ఇక వంట అయితే మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే. ఇటు ఇదేంటి బగారా, అది బగారా రైస్ వేసినాం, నీళ్ళు అయితే మసులుతాయి. ఇక తలకాయ కూర అయితే రస తలకాయ కూర అయితే ఇప్పుడే వండుతున్నాం. ఆ బగారా రైస్ అయిపోయిన తర్వాత వైట్ రైస్ అయితే వేస్తాం. టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది. మనం అను మేము అనుకున్న దానికంటే ఫాస్ట్గానే అవుతుంది పని. అట్లా అని కర్రీ అయితే అయిపోయింది. ఇక మా మేడం బగారా రైస్ చేస్తుంది. ఇక ఇటేమో వైట్ రైస్.
అన్న ఇటు చూడండి, ఇటు చూడండి. రెడీ రెడీ ఇటు చూడండి. లాస్య లాస్య ఇటు చూడుగో లాస్య, ఏ లాస్య ఇగో, ఏ లాస్య ఇగో ఇటు
రమణి బొట్టు దుడవా? ఆనే ఉంది. ఇక ఈడున్నది. ఇక నేను అయిపోతుంది.
ఇగో.
నిన్ను కూడా తిరుగురా లసి, ఒకసారి తిరుగు, ఇప్పటి తిరుగు తిరుగు, ఇప్పటి తిరుగు. ఫంక్షన్ అయితే అయిపోయింది. ఇక గిఫ్ట్లు అయితే గిన్ని వచ్చినాయి. ఇక మొత్తం నీట్గా ఉండే. ఇక మా మేడం అయితే ఇల్లంతా నీ అంతా కొంచెం చెత్త చెత్త చీరలు ఎక్కడ పడితే అక్కడ గిఫ్ట్లే ఉండే. ఇక కొంచెం వచ్చేసినాం. ఇక ఈ టైం అయిపోయింది.
ఇంత పని
ఫంక్ ఫంక్షన్ అయితే కరెక్ట్ ఒకటింటికంటే ఒకటింటికి అంటే పది నిమిషాల ముందే స్టార్ట్ చేసినాం.
ఫస్ట్ గిఫ్ట్ చూపి
ఇక మా బిడ్డ గిఫ్ట్ తీయమంటాను కానీ తీస్తలేను ఇప్పుడు. ప్రజెంట్ అయితే క్లీన్ అయితే తీస్తా.
ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత ఇవ్వాలి.
ఒకటింటికి కరెక్ట్ ఒకటి ఒక నిమిషానికి లంచ్ స్టార్ట్ చేసిన, మూడింటికి మొత్తం క్లోజ్ అయిపోయింది. మూడు మూడున్నరకి అయితే కంప్లీట్ అయిపోయింది. కింద బోళ్ళు గీళ్ళు టెంట్ హౌస్ టెంట్ హౌస్ సామాన్లు అన్నీ టెంట్ హౌస్ అయినా కప్ప చెప్పి పైకి వచ్చినాం. మా ఇంట్లో కొంచెం కొంచెం డస్ట్ బాగుండే, అదంతా క్లీన్ చేసుకుంటున్నాం. బోళ్ళు కూడా అన్నీ కడిగేసినాం, దేనికి దానికి పెట్టినాం. ఐదు ఐస్ క్రీమ్ డబ్బాలు అయితే నాలుగున్నర ఒడిసినాయి. ఒకటి సగం బాగా ఏంది బాగా సేపు అయ్యేసరికి అదంతా కరిగిపోయింది అన్నట్టు, మెల్ట్ అయింది అన్నట్టు.
అంత మెల్ట్ అయినట్టు అయిపోతుంది.
మెల్ట్ అయిపోతే అది ఐస్ క్రీమ్ డబ్బా పారేసినాం. మేము తీసుకొచ్చిన దానికి ఐదు డబ్బాలకు ఐదు కంప్లీట్ అయిపోయింది. నేను రెండు మేకలు కొడితే మాకు
మనం ఇంకా అన్నం తిన్నామా?
ఇంకా మేము అన్నం తినలే. ప్రజెంట్ ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ అవుతుంది, ఫైవ్ ఫైవ్ ట్వంటీ అవుతుంది. అన్నం తినలే. దాదాపుగా గంజ అంటే ఒక బకెట్ అంటే ఒక రెండు కిలోలు మిగిలిందని, ఆ రెండు కిలోలంతా కూర మిగిలింది. ఇక మాకు ఇప్పుడు మేము మా ఇద్దరు తమ్ముళ్ళు, మా మా తమ్ముని భార్య, పిల్లలు, మా అమ్మ అందరం మేమైతే కింద ఉన్నాం. ఉడుచుకున్న తర్వాత లా మాకు మధ్యాహ్నానికి అయితే అన్నం అయితే లేదు, అన్నం వండుకున్నాడే. ఇక ప్రజెంట్ అయితే
కొంచెం వేడిగా రైస్ పెట్టుకొని కొంచెం వేడిగా రైస్ పెట్టుకొని అది కొంచెం అయినాక
వేడివేడిగా రైస్ పెట్టుకొని కంప్లీట్ చేసేసుకుంటాం. ఈ లాగైతే గింతే మేమైతే చిన్నగా చిన్న చిన్న చిన్నగా ఎట్లనో ఒడ్డెక్కించుకున్నాం. మా పాపకు తీపి గుర్తులాగా ఉండాలని చెప్పి కేక్ అయితే అది బర్త్డే కేక్ అయితే వీడియో తీసుకున్నాం కొంచెం కొంచెం. ఇక చూద్దాం ఇప్పుడు లాస్ట్కు మా గిఫ్ట్లు బాగానే వచ్చినాయి.
అన్ని ఓపెన్ చేయాలి.
ఏమేం గిఫ్ట్లు వచ్చినాయి అన్నది ఇక మేము తర్వాత చూసుకుంటాంలే.
అవి ఓపెన్ చేయగా మా లాస్ట్ రియాక్షన్.
అరే గిఫ్ట్ చూపిరా, ఎవరిదిరా గిఫ్ట్? అమ్మా గిఫ్ట్లు అన్నీ మా పాపకు డ్రెస్ చేంజ్ చేసినాం. ఇక ఈ డ్రెస్ పిండుడా లేదా తెలియదు, బొచ్చ ఇవన్నీ రెండు మూడు డ్రెస్సులు ఉన్నాయి, పెద్ద పెద్ద డ్రెస్సులు ఉన్నాయి ఇవన్నీ. ఇక చూసుకోవాలి ఇవన్నీ ఇట్లా. అమ్మా తీయద్దవ్వా అట్లా, అది మనది. అబ్బా తీస్తావా? తీయకు, ఇద్దా మనం ఇంట్లో పోదాం దా, చీరలు అన్నీ ఇంట్లో వేసుకుందాం. ఇక మా పాపకు గిఫ్ట్లు అన్నీ తీస్తాను. ఇక ఏమేమి డ్రెస్ వచ్చినా అంటే ఈ డ్రెస్ మంచిగా ఉన్నది. ఇది ఎవరు పెట్టిరు అనేది మనకు ఎగిరితాంగ ఏర్పడలే, ఫోటోలు తీసినాం కదా, ఫోటోలు తీస్తే ఏర్పడుతుంది.
ఫోటోలు చూస్తే తెలుస్తుంది. ఇది ఒక డ్రెస్
ఇక ఈ డ్రెస్ కూడా మా ఇది ఒక డ్రెస్ డైలీ వేర్కి, ఇది పార్టీ వేర్కి మంచి పని చేస్తుంది.
డైలీ వేర్ మంచిగా ఎప్పుడైనా ఫంక్షన్ వేసి స్మాల్ గా. ఇది ఒక డ్రెస్,
ఇది మంచిగా ఉన్నది, దానికి పాయింట్ ఇది.
అది పాయింట్ కూడా దీని హ్యాండ్ బ్యాగ్ కూడా వచ్చింది.
ఓకే
ఇగో దానికి ఒకటి, దీనికి ఒకటి, ఇదొకటి.
ఓకే then ఇది కూడా డైలీ వేర్కి మంచిగా ఉన్నది, ఇది రోజు వేసుకోవచ్చు. ఇది ఇది మంచిగా ఉన్నది, పార్టీ వేర్ అయినా కానీ సెవెన్ హండ్రెడ్ అటు ఇది డిస్కౌంట్ టూ పీసెస్ అంటే త్రీ ఫిఫ్టీ. మంచిగా ఉన్నది డ్రెస్ ఇది. ఇది ఇది మస్తు ఉన్న డ్రెస్. ఇది మాత్రం డ్రెస్ మా ఇక ఇది ఇట్లా ఈ డ్రెస్ మాత్రం మంచిగా ఉన్నది, పెద్దగా ఉన్నది.
మంచిగా గిట్ల పెద్ద డ్రెస్సులు ఉంటే
ఇది ఎవరు పెట్టిరు అనేది మనకు ఇప్పుడు ఏ ఏం తెలుస్తలేదు కానీ కానీ డ్రెస్ మాత్రం మస్తు ఉన్నది.
కలర్ కాంబినేషన్ మంచిగా
అట్లా కలర్ కాంబినేషన్ మంచిగా ఉన్నది, నీట్గా ఉన్నది.
ఇంకోటి
ఇంకోటి డ్రెస్సులు లేవు ఇక, అదే డైలీ వేర్ డ్రెస్ అది అంతే.
ఇగో ఇదొకటి
ఎక్కువ మంది డ్రెస్సు పెట్టలే, అదంటే మన దీని డ్రెస్సే అది కొత్తది. ఇక శారీస్ వచ్చినాయి, టవళ్ళు, ఇక చా చాక్లెట్లు కూడా పెట్టారు లాస్ట్కి.
బ్లౌజ్, చాక్లెట్ బాక్సులు రెండు మూడు వచ్చినాయి.
చాక్లెట్ బాక్సులు రెండు మూడు వచ్చినాయి మొత్తం. అయ్యో స్మైలీ నీ బర్త్డేకి ఇయో నింపినాం. ఇక గిది బొమ్మ వచ్చింది, మస్తు వచ్చింది, మంచిది ఎరా స్మైలీ, సూపరా?
అది ఓపెన్ చేసే ఉన్నది కాదు, అలాంటి రెండో మూడో ఉన్నాయి.
ఇది కూడా చింపు ఒకసారి, ఏంటిదా బొమ్మ ఉండని చింప అంటావా స్మైలీ? ఇది మా దోస్తు ఆడు పెట్టినట్టున్నాడు. సందీప్ గిది పెట్టిండే, సందీపు గిది కావచ్చు.
ఇదా
అవి పేర్లు ఫోటోలు చూస్తేనే తెలుస్తుంది, ఇప్పుడు తెలియదు. ఎల్లుండి ఫోటోలు తీసుకొచ్చిన తర్వాత తెలిసిపోతుంది మనకు మొత్తం. వావ్, అదేది?
ఇది కూడా ఒకటి టెడ్డి బేరే.
వావ్, రెండు సేమ్ ఉన్నాయి టెడ్డీ బేర్లు. అబ్బా సూపర్ కదరా, సేమ్ ఉన్నాయి కదా.
సేమ్ సేమ్ ఇంకొకటి కూడా ఉన్నాయి కానీ
వావ్, ఈ డ్రెస్ మాత్రం హైలైట్ ఉన్నది. వావ్ మస్తుంది కానీ స్టైలిష్ ఉన్నాయి డ్రెస్.
క్లాస్ డ్రెస్సులు కొనుక్కుంటాయి ఇప్పుడు. ఇక ఇది ఒక్కటి
అరే లస్సీ స్మైల్ అవ్వా, ఇగో ఇది మంచిగా ఉన్నదా రా డ్రెస్? ఇగో ఇది
డ్రా డాడీ వెళ్తాను డ్రెస్
ఇది మంచిగా ఉన్నదా డ్రెస్? సూపరా? ఎట్లున్నది గిట్లా? సూపరా?
ఒకటి సూపర్ అని చెప్పు. ఇది ఒకటి
సూపర్. ఇది మంచిగా ఉన్నది. ఎన్ని డ్రెస్సులు వచ్చినాయి? ఎన్ని మా అంటే one two three four five six seven డ్రెస్సులు అన్నది.
seven eight
ఒకటైతే ఈ డ్రెస్ మాత్రం ఇక హైలైట్ ఉన్నది. ఇది ఇది మాత్రం కిర్రాకు ఉన్నది డ్రెస్. ఇది ఒక్కటి. ఇదేంటిది? టెడ్డీ బియరా? ఇక ఇది ఒక్కటే బా బాక్స్లు వచ్చినాయి. ఇక ఇది లాస్ట్ గిఫ్ట్. ఇక ఇది బట్టలు కూడా ఏం లేదు. కేక్ వచ్చిందా? ఏంటిది?
అక్కడ కార్ పెట్టిర్రు ఎవరో.
ఏ కార్ వచ్చింది. నాకు ఇస్తావారా? ఇయ్యవా?
అన్ని దాన్ని తింటారు కిందకా.
కార్ది కవర్ ఇంపు ఆడుకుంటుంది కావచ్చు. సింప అమ్మా
దీని సెల్ ఫోన్లు కూడా తెచ్చింది మమ్మీ లాగా. అది
నాకు ఇస్తావారా స్మైలీ కారు?
ఇక
అమ్మా డింగ్.
అమ్మో, అరే సౌండ్ వస్తుంది.
అయ్యా
ఇక ఇక
వెనక కణాలు కావచ్చు, వెనక కన్ను ముంగట కన్ను. దొబ్బుకో, ఆడుకోవు. ఏమా బిడ్డ ఆడుకుంటుంది. ఇక ఇక గిఫ్ట్ అయితే ప్యాకింగ్ ఇవన్నీ అయితే అయిపోయినాయి. అన్బాక్స్ అయితే ఇగో నిన్నైతే బర్త్డే అయిపోయింది. ఇవాళనైతే శనివారం. ఇక పొద్దుగాల ఫుల్ వర్షం కొడుతుంది. నిన్న నిన్న రాత్రి పదకొండింటి నుంచి ఫుల్ వర్షం పడుతుంది. ఇక చూడండి ఇట్లా. ఇప్పుడు మేము టైం వచ్చేసి పది పొద్దుగాల మార్నింగ్ టెన్ అవుతుంది. టెన్కి లేచినాం మేము ఇవాళ సాటర్డే రోజు. మా మేడం ఇవాళ సాటర్డే కాబట్టి ఏం చేస్తుందో చూపిస్తా. వర్షం అయితే ఫుల్ పడుతుంది. ఇక ఫ్లెక్స్ నిన్న బయట ఉండే ఫ్లెక్స్ అంతా ఇక బయ ముంగట మెయిన్ రోడ్ మీద పెట్టేసిన ఫ్లెక్స్ ఇది. ఇక మా పాపకైతే తానం పోయలేదు ఇంకా. ఇక మా మేడం అయితే వంకాయ కూర వండుతుంది. వర్షం బాగా పడుతుంది. ఇక స్టూడియో పోయేటట్లేదు ఇప్పుడు, సాత కాలేదు. రాత్రి
వాళ్ళు ఇప్పుడు ఎంత తెలియదు, ఏ సాయంత్రం అయితే తెలిసేవారు బాగా.
సాయంత్రం అవుతుంది. మేము లేచేసరికి బాగా లేట్ అయింది. తొమ్మిదికేమో లేచినాం, స్నానం చేసినాం, ఇక చాయ్ పెట్టుకుని అయితే ఇప్పుడే తాగుతున్నాం.
తొమ్మిది తొమ్మిది బాగా
ఇక ఇలాగైతే ఇక్కడికైతే బర్త్డే అయితే కంప్లీట్ అయింది. ఇంతకుముందు ఇక్కడ మా పెళ్లి ఫ్లెక్స్ ఉండే, నాది మా మేడంది తీసేసి మా పాపది అయితే పెట్టేసుకున్నాం. ఇక ఇదైతే ఫస్ట్ బర్త్డే అప్పుడు మేము చెవులు కుట్టించినప్పుడు మా పాపకు లెవెన్ లెవెన్ మంత్ పదకొండు నెలలనే చెవులు కుట్టించినాం. కానీ తొమ్మిది నెలలనే ఫ్లెక్స్
అప్పుడు ఫ్లెక్సీ చేయలే.
పదకొండు నెలలు, తొమ్మిది తొమ్మిది నెలలకి.
పదకొండు నెలలనే తొమ్మిది నెలలకి చెవులు కుట్టించినాం. కానీ అప్పుడు ఫస్ట్ బర్త్డే చేయలే. అప్పుడు చెవులు కుట్టించే గ్రాండ్ చేసినాం. అప్పుడు మాకు అంతగా తెలియదు ఇట్లా యూట్యూబ్ చేసుకోవాలని. మా తీపి గుర్తులకు ఉంటుంది అని చెప్పి చేసుకున్నాం. ఇక ఇదైతే సెకండ్ బర్త్డే. ఇక మా పాపదైతే సెకండ్ బర్త్డే అయిపోయింది. నిన్న బర్త్డే యాక్చువల్గా జూలై సిక్స్టీన్త్ ఎవరు తినరని చెప్పి మళ్ళీ ఏకాదశి అని చెప్పి గురువారం ఎవరు తినరని నిన్న శుక్రవారం పెట్టుకున్నా.
ఆ రోజు మంగళవారం, మళ్ళీ
ఇవాళ రోజు అయితే శనివారం.
శనివారం.
ఇక మా పాపదైతే సెకండ్ బర్త్డే కంప్లీట్ అయిపోయింది.
అన్ని టెడ్డి బేర్.
ఈ గిఫ్ట్లన్నీ నిన్న వచ్చినాయి, కవర్లు చింపేసినాం, తీసుకున్నాం.
ఒకసారి పక్కకు చూపి ఎట్లున్నాయి అన్ని.
అతను పాపనా?
కారు కారు కారు.
ఇగో ఇది కారు. ఇక బొమ్మలు వచ్చినాయి, చాక్లెట్లు వచ్చినాయి అన్నీ. ఇక బట్టలు ఏంటి అటైతే చదివేసుకున్నా. ఇక ఇవన్నీ ఏంటి? ఇక నిన్న ఇవి రెండు ఇక్కడనే ఉన్నాయి బర్త్డే. కేక్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక మార్నింగ్ టెన్ అవుతుంది. వర్షం మాత్రం ఫుల్ పడుతుంది. వర్షం వర్షం మాత్రం ఇక తగ్గది. ఇక మా పాపకు ఫ్రెష్ అప్ అయితే చేసినాం. ఇక ఇది నిన్న బర్త్డేకి వచ్చింది కొత్త డ్రెస్, మస్తు ఉన్నది, మస్తు ఉంది యారా. ఆ ఎట్లా సూపరా? ఎట్లున్నది చెప్పరా.
సూపర్
ఇక మా పాప బర్త్డే ఫ్లెక్స్, మా పాపది సూపరా. ఆ ఈ పాప బొమ్మలే చూపి అన్నట కానీ ఇది అద్దట.
ఆ పక్క వాడు చూపుతా బొమ్మలే చూపి.
పాప నిన్న బర్త్డే కేక్ ఎట్లా తిన్నావు? పూపా ఫోన్ చేసినావా?
ఫోన్ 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 అట.
ఒకసారి గుడ్ మార్నింగ్ చెప్పు అందరికి.
నమస్తే అట్రా.
అన్ని బొమ్మలే చూస్తాను.
బొమ్మలే తెచ్చే.